ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో భారీ శబ్దాలతో కంపించిన భూమి. ఉదయం 7:25 నుంచి 7:30 గంటల మధ్య 10 సెకండ్ల పాటు భారీగా శబ్దాలతో ఒక్కసారిగా కంపించింది భూమి. భూమి శబ్దాలతో కూడిన భయాందోళనకు గురయ్యారు ప్రజలు. ఇళ్లలో నుండి బయటకు పరుగులు తీశారు.
అటు ఉరికేస్తా గోడ పడ్డ.
ఇట్లా ఇట్లా ఊగినట్టు అనిపించిందా రోడ్డు?
గోడ లేడు కాడికి.
బాబు, నేను ఒక్కనే ఉన్నావు.
మొత్తం పోయింది, ఏడు కాడికి పోయింది.
బండి.
నేను బండ మీద బట్టలు ఉతుకుతాను, నాకేమనిపించదు. మా సమ్మాలు కాడు గోలేం కచ్చి గోళం కాడికి వచ్చి ఏందా ఒక గజ గజ అనుకుంటాను అని నేను అన్నా.
నాకేమనిపించదు. రావా మొత్తం ఏం పిల్లలు పెట్టి.
ముసలి అటు ఉరికేస్తా అటు గోడ పడ్డ.
ఇట్లా ఇట్లా ఊగినట్టు అనిపించిందా రోడ్డు?
గోడ లేడు కాడికి.
బాబు, నేను ఒక్కనే ఉన్నావు.
మొత్తం పోయింది, ఏడు కాడికి పోయింది.
బండి.
నేను బండ మీద బట్టలు ఉతుకుతాను, నాకేమనిపించదు. మా సమ్మాలు కాడు గోలేం కచ్చి గోళం కాడికి వచ్చి ఏందా ఒక గజ గజ అనుకుంటాను అని నేను అన్నా.
నాకేమనిపించదు. రావా మొత్తం ఏం పిల్లలు పెట్టి.